రాష్ట్రంలో మద్యం కొనుగోళ్లు, అమ్మకాలు ఎక్కువైనట్లుగా ఎక్సైజ్ శాఖ ప్రకటించిన గణాంకాల ద్వారా మద్యం సేవించేవారు పెరిగినట్లు వెల్లడవడం సిగ్గుచేటని పౌర సంక్షేమ సంఘం కన్వీనర్, సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పది సంవత్సరాల బాలురకు మద్యం, మత్తు పదార్థాలు అందుతున్న దుస్థితి ఎక్కువైందన్నారు. నూతన సంవత్సరం రోజున రెండు వందల కోట్ల మద్యం సేవించిన ఆంధ్ర పౌరుల తీరుపై కలత చెందిన మద్యపాన వ్యతిరేక పోరాట కమిటీ జిల్లా కన్వీనర్, జన విజ్ఞాన వేదిక ప్రతినిధి, పేద ప్రజల వైద్యుడు నక్క సూర్యనారాయణ పిఠాపురం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద నిరాహార దీక్ష చేయడం మద్యపాన విమోచనం ఆశించే ఆలోచనలకు కల్పించే ఆశయమని అన్నారు. సూర్యనారాయణతో పాటుగా దీక్షలు చేపట్టిన మహిళలను, నాయకులను అభినందించారు. మద్యం దుకాణాల వద్ద లూజు విక్రయాలు, మద్యపాన సేవనం జరగకుండా కఠిన నిర్ణయాలు అమలు జరగాలని అన్నారు. మద్యం అమ్మకాల్లో పది శాతం నిధులు వెచ్చించి మద్య విమోచనం కల్పించే drug de addiction and counselling కేంద్రాలు ప్రతి మండలంలో నెలకొల్పేలా మంత్రివర్గం నిర్ణయాలు తీసుకోవాలని అన్నారు. Electronic media, print media electronic media, print media ప్రసార ప్రచార ప్రకటనలో వాణిజ్య ప్రకటనలకు అనుమతులు ఇవ్వడం మంచి విధానం కాదన్నారు. ఇటువంటి ప్రకటనలు యువకులను మద్యపానం వైపు దృష్టి మళ్లిస్తున్న దుస్థితి ఉందన్నారు. సచివాలయ స్థాయి నుండి మద్యపాన విమోచన కమిటీలు ఏర్పాటు చేసి మద్యపాన సేవనం రుగ్మతలు రూపుమాపే సంస్కరణలు అమలు జరగకుంటే రాబోయే భవిష్యత్ తరం ముప్పై ఏళ్లకే మద్యం, మత్తు రుగ్మతల అనారోగ్యాలతో మరణించే ప్రమాదం ఉందన్న జాతీయ, అంతర్జాతీయ సర్వే రిపోర్టులను పరిగణలోనికి తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పిఎన్ రాజు, నైనా బాబు, కామగిరి తలుపులమ్మ, కోనేటి రాజు, గుబ్బలరాజు, ఎం అమృత, సతీష్, పావని, వేమగిరి రమేష్, ఏసయ్య, చిన్నారి భవానీ, మరియమ్మ, పౌర సంఘం సభ్యుడు పులి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
అయినటువంటి వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ నిరాహార దీక్ష ఇరవై నాలుగు గంటల పాటు చేస్తా ఉన్నారు అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం గాని, ఈ కేంద్ర ప్రభుత్వం గాని, ఈ సమాజం గాని ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పౌర సంక్షేమ సంఘంగా వారికి కాకినాడ నగరం నుంచి వచ్చి మద్దతు ఇవ్వడంతో పాటుగా ఈ సమాజానికి ఒకటే మేము చెప్తా ఉన్నాం, తాగి నాశనం అయిపోయే వాళ్ళు ఎవరైనా పెద్ద వయసు వాళ్ళు ఉంటే నాశనం అయిపోండి, మీ వల్ల ఏమీ సమాజానికి నష్టం లేదు. కానీ యువతరాన్ని నాశనం చేయకండి, వారి జీవితాన్ని పాడు చేయకండి, వారు శాశ్వతంగా బతికేటువంటి అవకాశాలు కల్పించండి, వ్యసనాలకు గురి చేయవద్దు. అదేవిధంగా ఈ మద్యం అమ్మకాల్లో పది శాతం నిధుల్ని మరి డి అడిక్షన్ ఈ యొక్క ఈ యొక్క సెంటర్ల అడిక్షన్ సెంటర్స్ ని ఏర్పాటు చేసేటువంటి వాటికి రాష్ట్ర ప్రభుత్వం వినియోగించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మద్యం బ్రాండ్లకు సంబంధించినటువంటి కంపెనీలు మేము మంచినీరు కూడా సరఫరా చేస్తున్నామని చెప్పి ఆ మద్యం బ్రాండ్ల అమ్మకాల్ని టీవీల్లోని పేపర్లోని ప్రచార ప్రసార ప్రకటనలు చేస్తా ఉన్నారు. దీనివల్ల కూడా యువతరం వాటి పట్ల ఆకర్షితులు అవుతా ఉన్నారు. ఇది మంచి విధానం కాదు, దీనిని పూర్తిగా నిషేధించాలి. అదేవిధంగా ఈ యొక్క మద్యం దుకాణాల దగ్గర మరి అక్కడే పబ్లిక్ గా మరి డ్రింక్ బళ్ళ తరహాలో మరి తాగించేటువంటి కార్యక్రమాన్ని మరి రన్నింగ్ చేస్తా ఉన్నారు. మరి ఆ ఖాళీ గ్లాసులు ఏరుకునేటువంటి కుర్రోళ్ళు మరి ఆ యొక్క మరి ఆ చుక్కలు తీసుకుని వాళ్ళు వ్యసనాలకు బారిపడే పరిస్థితి వస్తా ఉంది. అదేవిధంగా ఇళ్లల్లో మద్యం అలవాటు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఇంట్లో తాగినప్పుడు ఆ గ్లాసుల్లోంచి ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలు కూడా మరి దాన్ని రుచి చూసే పరిస్థితి వస్తా ఉంది. తద్వారాగా మద్యం వ్యసనానికి వారు బారిపడే పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈ మద్య విమోచనం కోసం కమిటీలు ఏర్పాటు చేసి ఈ మద్యం ఆదాయంలో పది శాతం దీనికి వెచ్చించాలని, దీనికి అవసరమైతే మరి ప్రత్యేకమైనటువంటి ప్రచార చైతన్య జాత నిర్వహించడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నక్కా సూర్యనారాయణ గారి యొక్క ఆరోగ్యాన్ని మనం అందరం కూడా కాపాడుకోవాలంటే మరి ఇది చూసిన వాళ్ళందరూ కూడా కనీసం మీరు ఈ మద్య విమోచన కోసం కృషి చేసేటువంటి కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని పిలుపునిస్తున్నాం.